టిఫిన్కి భోజనానికి మధ్యలో రెండుసార్లు మూడు సార్లు అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ మంచినీళ్ళు తీసుకోండి. నెక్స్ట్ భోజనానికి కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ ముందు రెండు గ్లాసులు మంచినీళ్ళు తాగండి. భోజనం ముగిసిన తర్వాత one one and half hour gap తీసుకొని అక్కడి నుంచి ఈవినింగ్ వరకు గంట గ్లాస్ గంట గ్లాస్ గంట గ్లాస్ నీళ్లు మెయింటైన్ చేయండి. అన్నం తినేటప్పుడు అన్నంలో ఫిఫ్టీ పర్సెంట్ కూర ఉండాలి, గుర్తుపెట్టుకోండి. జబ్బు తగ్గాలంటే అన్నం పనికిరాదు, కూర కావాలి. వంద గ్రాములు అన్నం తింటే యాభై గ్రాముల కూర, యాభై గ్రాముల అన్నం. అర కేజీ తింటానండి, తినండి. పావు కేజీ కూర, పావు కేజీ అన్నం, అలా కూర ఎక్కువ తినండి. ఎందుకంటే జబ్బును తగ్గించగలిగే కెపాసిటీ అన్నానికి లేదు. అన్నంలో ఎనర్జీ ఉంది, పనిచేయటానికి పనికొస్తుంది, చాలా శక్తి ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ కదా. కాబట్టి కష్టపడి పనిచేయటానికి అన్నం పనికొస్తుంది, కానీ జబ్బును తగ్గించే లక్షణం అన్నంలో లేదు. కాబట్టి కూరకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. అయితే మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి కూరలో అనేది ఒక ప్లస్ అయితే చిన్న మైనస్ కూడా ఉందండి. ఉప్పు, కారం, మసాలాలు, నూనెలు ఇంతింత పోసారనుకోండి, అవేవి జబ్బులు తగ్గించడానికి పనికిరావు, జబ్బుల్ని పెంచడానికే పనికొస్తాయి. కాబట్టి కూర వండేటప్పుడు ఉప్పు, కారం, నూనె ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోవాలి, మసాలా అసలు వేయద్దు.